హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మా చార్ దామ్ యాత్రలో థర్డ్ డే ఏం జరిగిందో చెప్తాను. మేము ఫస్ట్ డే న్యూఢిల్లీ నుంచి, ఇన్ని రోజులు వాయిస్ ఇవ్వలేదు కదా, న్యూఢిల్లీ నుంచి హరిద్వార్కి వచ్చినాం అనమాట. హరిద్వార్లో సో సాయంత్రం ఫ్రెష్ అప్ అయిపోయినాక ఇంకా మధ్యాహ్నం మేము లంచ్ చేసినాము మేము హోటల్లో. అంటే మాకు ఆల్రెడీ బుక్ చేసి పెట్టినారు. లంచ్ చేసినాం, అవన్నీ మీరు చూస్తున్నారు కదా నిన్న. సో అయిపోయినాక ఏం చేసినామంటే ఇక్కడ శాంతి కుంజ్ ఉంటుంది అనమాట దగ్గరలో, గాయత్రి మాత టెంపుల్ శాంతి కుంజ్ అనమాట. అందులోకి వెళ్తున్నాం మేము నడుచుకుంటాను. సో మా కోడళ్ళు, నేను, మా తోటి కోడలు, మా ఇద్దరు, సో అందరం ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ పోయినాం. దాదాపు ముప్పై ఒక్క మంది వెళ్ళినాం కదా. సో లోపలికి వెళ్ళుకుంటే ఇక మేము సరదాగా మాట్లాడుకుంటున్నాం అనమాట. ఎక్కడ చూడు ఈ బిల్డింగ్లు ఏంటి, ప్లాస్టిక్లు ఉండే అత్తమ్మ అది అని చెప్పేసి మా పెద్ద స్వరూప అడుగుతుంది అడుగుతుంది. పెద్ద స్వరూపం అంటే తను కూడా మాకు మేనకోడలు అవుతుంది. బిల్డింగ్లు బాగుంటాయి కానీ ప్లాస్టింగ్లు ఉండే అని చెప్తుంటే అవును కదా అని చెప్పేసి మేము అనుకుంటున్నాం అనమాట. ఎక్కడ చూడు చుట్టూ ప్లాస్టింగ్లు ఉండే ఉండే అనమాట, నీట్గా ఉంటుంది. అవును కదా, మన సూరత్ సైడ్ కూడా అహ్మదాబాద్లో అట్లనే ఉంటాయి అంటే మన ఉప్పర్ పని వచ్చింది చూడండి, మన సగర్ల పని అని అట్లా అంటా అంటే నవ్వుతున్నారు. ఇంకా మా దా కళ్ళద్దాలు పెట్టుకుంది మా తోటికోడలు అనమాట. ఇక రాధికని కుంభమేళకు వచ్చింది మా వదిన. సో వెనకాల శ్రీమతి అనమాట. ఇక్కడ శాంతి కుంజ్లో ఇక్కడ సేమ్ మనకు తిరుపతిలో సేవ ఎట్లనో సేమ్ అట్లాగే ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. చాలా పెద్దది, కొన్ని వందల ఎకరాల ప్లేస్ అనమాట. సో ఇక్కడ కూడా సేవ చేయడానికి పది టెన్ డేస్ ఇట్లా, ఫైవ్ డేస్ ఇట్లా, టూ డేస్ అట్లా తీసుకుంటారట. వీళ్ళు టీచర్ వాళ్ళు <laughs> నవ్వుతున్నారు. జై అంటూ అంటే భరతమాతకి జై అంటున్నారు. అన్ని నినాదాలు అనమాట చేస్తున్నారు. సో కంప్లీట్ హిందుత్వం అనమాట. సో వీళ్ళంతా సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు సేమ్ షిఫ్ట్ల ప్రకారం మనకి ఎట్లా తిరుపతిలో సేవ ఉంటుందో సేమ్ అట్లాగే ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళు అరుస్తూ ఉంటే మేము నేను కూడా అరుస్తుంటే నవ్వుతున్నారు అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా వెళ్తున్నాం మేము. వాళ్ళేమో అట్లా రౌండ్ వేసుకొని వస్తారనమాట. లోపల చాలా కాటేజెస్ ఉన్నాయి, చెట్లు అన్నీ, లేని పూల మొక్కలు పండ్ల మొక్కలు లేవు. సో వెనకాల వచ్చేవాళ్ళు హైదరాబాద్ వాళ్ళు. ఇంకా వీళ్ళు వాళ్ళు ఒక అమ్మాయి ఏమో ఆమె ఏంటి విజయవాడ అమ్మాయి. ఆ వెనకాల బ్యాచ్ కూడా మొత్తం మా వాళ్ళే అనమాట. సో ఇంకా లోపలికి చాలా నడుకుందనమాట. ఎంత అయినా లోపల కాటేజెస్ ఉన్నాయి, బాత్ వాష్రూమ్స్ చాలా చాలా బాగుంది. మేము ఏదో కొంచెం తిరిగినాం, చాలా పెద్ద ప్లేస్ అది. ఇంకా వాటర్ పడడం అంత ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే అసలు చెత్త అన్నది వేయకుండా అంత నీ చెప్పులు ఇప్పడం. అక్కడ ఒక వే నుంచి వెళ్తే గేట్ అనమాట. సో మాది ఫస్ట్ గేట్ అంటే మేము ఇటు నుంచి వచ్చినాము. ఫైవ్ సిక్స్ గేట్లు ఉంటాయట ఎటు వాళ్ళు అటు. ఇంకా లోపలికి వెళ్ళినాక కొన్ని ఒక ఒక్క దగ్గర మాకు కెమెరా లేదు, దానివల్ల తీయలేకపోయినా. సో ఉన్న దగ్గర మాత్రం తీసిన. వాళ్ళు ధ్యానం చేయడం అవి ఇవి ఉన్నాయన్నమాట. ఆ విగ్రహం ఏమో దానికోసం పాడ అది కట్టించిన వాళ్ళదనమాట. ఇంకో ఇక్కడ గాయత్రి అమ్మవారి టెంపుల్ టెంపుల్ అది. సో లోపలికి వెళ్ళిన ప్రసాదం పెట్టిండ్రు చక్కగా. ఇవన్నీ కా కాటేజెస్ అనమాట.
మధ్య మధ్యలో ఫొటోస్ దిగినాం మేము. ఇంకా ఇంకా అమ్మవారిది చక్కగా ఉంది, ఇక్కడ ఏమనలేదు అనమాట. అందుకే కొంచెం ఫోటో తీసినాము. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ గంగాహారతికి హరిద్వార్ వెళ్ళినాం అనమాట. మన శ్రీ మహావిష్ణువు మొదట పాద తన అడుగు పెట్టిన ప్లేస్ అనమాట హర్కిపౌడి. సో హరిద్వార్ అనమాట. ఇంకా వెళ్ళినాం. హరిద్వార్లో మాత్రం రష్ ఫుల్గా ఉంది. అంటే గంగాహారతి మనకు కాశీలో ఎట్లాగో సేమ్ గంగాహారతి ఇట్లాగే ఉంటుంది అనమాట. సో కాశీలో మాత్రం ఒకే ప్లేస్ దగ్గర ఇస్తారు కదా, ఇక్కడ అలా కాదనమాట. ఇంకా వెహికల్ వచ్చింది కొంత దూరం, కాకపోతే ఒక రెండు కిలోమీటర్ లోపలికి నడవాలంట. లోపలికి నడుస్తూ వెళ్తున్నాం అనమాట. అన్ని షాప్స్ ఉన్నాయి. ఇది కొందామా అది కొందామా అని ఇక మా వదిన చూస్తుంది. కాకపోతే ఏం వద్దురా అని చెప్పేసి నేను నేను అంటున్నా, నడవండి నడవండి అని చెప్పేసి. ఇంకొకరు తప్పిపోయినా ఇంకా చాలా కష్టం అనమాట. అట్లా ఉంది. ఇంకా రుద్రాక్షలు అవి ఇక్కడ ప్యూర్ అమ్ముతారు. కాకపోతే మేము ఇంకా ఏం కొనలేదు. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ కదా, ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే ఎట్లా అని చెప్పేసి ఇంకా కొనలేదు. ఇంకా ఇది అంతా నేను ముందు వీడియోలో చూపించినాను కదా, ఎక్కడి నుంచో వస్తుంటుంది అనమాట గంగమ్మ వారిది దారి మొత్తం ఇట్లా చాలా ఘాట్లు ఉన్నాయి. ఇంకా ఇవి ఇప్పటి నుంచే ఇంకా లైన్లు కూర్చొని ఉన్నారు అట్లా మెట్ల మీద చూసిండ్రా పబ్లిక్ ఎంత ఉన్నారో. ఫస్ట్ ప్లేస్ ఆపుకొని మేము కూడా ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇక వీళ్ళు కూడా టీచర్ వాళ్ళు, ఈవిడ ఒక్క ఆమె ఇక్కడ, వాళ్ళిద్దరూ వే వేరే ప్లేస్ హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు. ఇంకా పూసల దండలు, బొమ్మలు అవి ఇవి చాలా ఉన్నాయి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే ఇంకా మేము ఏం తీసుకోవడానికి వచ్చేప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పేసి మేము ఇంకా ఏమీ తీసుకోలేదు. ఇంకా ఒకరికొకరు తప్పిపోతాం అన్నట్టు ఇట్లా చేయిలు పట్టుకొని నడుస్తున్నాం. ఇంకో ఇతనేమో ఈ అబ్బాయి మా అల్లుడు వాళ్ళ పెద్దనాన్న కొడుకు అనమాట. సో మేన్ మేనల్లుడు తను కూడా. ఈ మా స్వరూపకు స్పెట్స్ పెట్టుకునేది కదా ఈ సంగీత తన భార్య. సో స్పెట్స్ పెట్టుకునేది కదా మా పెద్ద మామయ్య వాళ్ళ కోడలు అనమాట. ఇంకా అంతా ఒక ఫ్యామిలీ వాళ్ళం అనమాట. ఇంక ఇట్లా ప్లేస్ పెట్టుకున్నా మేము ఇంకా స్నానం చేద్దాం, స్నానం చేసినాక గంగాహారతి చూద్దామని చెప్పేసి ఫస్ట్ స్నానం చేసేసి వస్తే ఎంత ఫోర్స్గా పోతున్నాయి అంటే ఒక బాటిల్లో వాటర్ తీసుకుందామని ఇట్లా పెట్టేసరికి టక్కున ఆ ఫోర్స్కి బాటిలే కొట్టుకపోయింది. ఇంకా స్నా చల్లగా నీళ్ళు ఉన్నాయి. ఇంకా స్నానం చేసేసి వచ్చి నిలబడ్డాం. ఎక్కడ చూడు సందు లేదనమాట. కొంచెం నిలబడితే వాళ్ళు అయ్యో మా మీద పడ్డే మా మీద నీళ్ళు పడ్డాయి అంటున్నారు. అయినా సరే ఒక సందు చేసుకొని కూర్చున్నాము. ఇంకా లైట్ల వెలుతురుకు ఒక్కొక్క ఇప్పుడు ఇక్కడ మేము ఉన్న దగ్గర ఒక అయ్యగారు ఉన్నారు, చిన్న విగ్రహం దేవత దేవుడి విగ్రహం ఉంటుంది అనమాట. ఎక్కడ ఒక వెయ్యి మంది ఉంటే అక్కడ ఇట్లా ఇప్పుడు లైట్స్ వేస్తున్నాయి కదా ఆ ప్లేస్లల్లో ఇట్లా దేవుని విగ్రహం ఉంటుంది, ఒక అయ్యగారులు ఇద్దరు అయ్యగారులు ఉంటారు, అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ టెంపుల్స్ అనమాట. అసలు ఎన్ని రోజులు చూసినా తనివి తీరదనమాట, అంత బాగుంటుంది. సో తర్వాత హారతి అయిపోయిన ఇంకా అంత రష్ మేము ఎట్లా పోయినాం అంటే ఒకరికొకరు ఫస్ట్ మేము ఇలా లైన్ కట్టేసినాం, ఇంకా చివరికి ఒకరు కట్టేస్తాం, అంత ఫుల్ రష్ పోయేటప్పుడు వాళ్ళకి ఇంకా
గంగాహారతి టైంలో ఎంత పబ్లిక్ ఉన్నారు చూడండి. ఎక్కడ చూసినా జనమే, నిలబడే సందు లేదు అసలు. స్నానం చేసుకొని ఇంకా ఒక టీ తాగినాము, ఒక దగ్గర ఆగేసి వెళ్ళిపోయినాం.
ఏ కృష్ణ కన్నయ్య
ఇంకా ఈ విగ్రహాలు మాత్రం చక్కగా ఉన్నాయి. రాధారాణులు ఇద్దరు, రాధేశ్యాములు ఇద్దరు. అయితే నేనేం చేసిన, ఇట్లా చేయగలిగేసరికి ఎవరో పిల్లోడు అనుకో ఇట్లా పట్టుకునేసరికి ముందుకు చూస్తే బొమ్మలు అనమాట.
పట్టుకోండి పట్టుకోండి అమ్మో.
అమ్మో రాధాకృష్ణులు చాలా ముద్దుగా అనిపించింది, అది కూడా తీసినాను అనమాట. ఇంకా ఇవన్నీ మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, వీటిని కంటిన్యూ చేయాల్సిందే మళ్ళీ.
జలక తల
అట్లా
అందరు నీళ్ళు చల్లుకోండి ఒకసారి మొత్తం. ఏ అంతే ఇక ఐదు నాలుగైనా ఐదు చాలుగా. ఆర్గ్యం వదులుతున్నారు దారేశ్వర్కి. ఇక్కడ షాపింగ్లు చేసిండ్రు, టీ షర్ట్లు కొన్నారు. అక్కడికి పోదాం పండుగ. మన పని ఇదే అనమాట. వాళ్ళు ఏం చేస్తాను వీళ్ళు ఏం చేస్తాను అని చూసుకుంటుండడం. ఇంకా ఫ్రెష్ అప్ అయిన రెడీ అయింది, ఇంకా నిలబడ్డారు. ఇంకా వీళ్ళ ఫోటోలు తీయాలి ఇప్పుడు రెడీగా. గ్రూప్ ఫోటోకి నిలబడ్డారు మా గ్యాంగ్ మొత్తం. ఇంకా ఒక్క నిమిషం, ఇంకో మా ఆర్గనైజర్ మమ్మల్ని వీడియో తీస్తాడు అన్నాడు.
చిన్న విఐపి టీ తీసుకున్నాను ఇంటి అమ్మవారు చక్కగా అలా మరి అదేమో హాయ్ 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 అని చెప్తున్నాను, మీకు తెలుస్తుంది కదా.
తీసుకురా మా పెద్ద బ్యాగ్ తీసుకురా, అందరి పడేటట్టు.
చూసారు కదా, మేము మళ్ళీగా స్టార్ట్ అయినాం బస్సులో కూర్చొని. ఇంకా చండీదేవి అమ్మవారి దగ్గరికి.
శ్రీమతి గారు, శ్రీమతి మేడం పెద్ద బ్యాగ్ కొనుక్కారు, అందరి పడాలి.
తన టీచరు, వాళ్ళిద్దరు టీచర్స్ అనమాట, విజయ తను ప్రసన్న అని. ఆగమ్మ మేము మాస్క్ పెట్టుకున్నాము, మాస్క్ తీయనీయమమ్మ అని చెప్తున్నాను. సరే అని చెప్పేసి అన్న. ఇంకా ఈ ఆమెనేమో తను మేమందరం ఇటు వెళ్తున్నాము అని చెప్పేసి మా అమ్మ చెప్తాను. హాయ్ అని అక్కడ మా శ్రీమతి కూర్చున్నది అనమాట.
వస్తాను. అందుకే ముందర అవసరం నువ్వు ఎక్కడికో పోతుంది.
తనకి బస్సు పడదు, వామిటింగ్స్ అయితే భయానికి పోయింది, వెనకాల కూర్చుంది అనమాట.
దిగండి దిగండి దిగండి,
ఇంకా దిగుతున్నాము చండీదేవి అమ్మవారి దగ్గరికి అందరం.
Fast fast.
So మూడు వ్యాన్లు, మా దాంట్లో పదమూడు మంది పదిహేడు సీట్లు అయితే ఒక నాలుగు సీట్లు మేము బ్యాగులు వేసుకోవడానికి, ఇంకా ఒక దాంట్లోనేమో వంట వాళ్ళు, ఒక దాంట్లో వంట సామాన్లు అనమాట.
రావాలి రావాలి రావాలి, తొందర రావడానికి ప్రయత్నం చేయండి. అట్లా
మూడు వ్యాన్లు తీసుకున్నారు.
మొత్తం
తీసుకుంటే దాంట్లో పెద్ద వ్యాన్లు కొందరు ఎవరికి ఫ్యామిలీస్ వాళ్ళకి అన్నట్టు ఇచ్చేసిండ్రు అనమాట.
ఒకటి రెండు మూడు అంతే. టైం అయ్యట టైం అయిపోయిందంటే స్కిప్ చేస్తారు అంతే.
ఈ ఏరియా వల్ల ఆ ఏరియా కానీ మూడు వ్యాన్లు పెట్టేసి చిన్నవి చిన్నవే వెళ్తాయి అన్నమాట, పెద్దవి వెళ్ళాయి అనమాట.
మళ్ళీ వాళ్ళు మనం లేట్ చేసినాం అనుకో స్కిప్ చేస్తాడు, ఇంకా టైం అయిపోయింది కదా అంటారు.
అక్కడ ఓన్లీ మనము ఎక్కడికి ఢిల్లీ వరకు, తర్వాత బస్ అనమాట, ఫార్టీ సీటర్స్ ఇచ్చిండ్రు.
దా బాయ్ బాయ్ హాయ్ హాయ్. మా శ్రీమతి మస్తున్నాయి షార్ట్ చూడండి అందరూ. శ్రీమతి మస్తు స్నానం చేసింది.
ఆ తర్వాతనేమో ఈ చిన్న చిన్నవి పెట్టేసిండ్రు.
ఐదు మునకలు మునిగింది, అందరు మూడు మునుగుతాయి.
హాయ్ చెప్తుంది మా శ్రీమతి, ఇప్పుడు తీయక్క నన్ను అని చెప్పేసి.
ఈత కొట్టింది మంచిగా.
ఇంకా లైన్ కట్టినాం.
రోప్వే కోసం వెయిటింగ్ అన్నమాట.
ఇది చండీదేవి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే కూడా లైన్ అనమాట.
ఇక్కడ చండీమాత ఆలయం దగ్గర మానసాదేవి రెండింటి కోసం అందరం లైన్లో కూర్చున్నాం.
రోప్ వేలో చాలా పబ్లిక్ ఉంటే అట్లా మనకు పోయి లైన్ కట్టి వాళ్ళు పిలుచుకొని తీసుకున్నాక అప్పుడు నెంబర్స్ పిలుస్తారనమాట. నెంబర్ల ప్రకారము లైన్లో వెళ్ళాలి. ఇంకా చల్లగా ఉందని చెప్పేసి మొత్తానికి ఆ నెంబర్స్ ప్రకారం వెళ్తే మనము దానిలో ఒక్కొక్క క్యాబిన్లో నలుగురు కూర్చోవాలి.
రోప్వే లైన్లో అందరినీ సీరియల్స్ ప్రకారం పిలుస్తున్నారు. వన్ వన్ ఎయిట్ మా నెంబర్స్.
అట్లా నెంబర్స్ ప్రకారము వెళ్ళినాం అనమాట. మధ్య మధ్యలో డైరెక్ట్ చార్ట్స్ పెట్టినాము.
ఒక్క దానిలో బాక్స్ లో ముగ్గురు ముగ్గురు ఇంకా వెళ్ళాలన్నమాట.
ఇంకా అక్కడ పెట్టినాము. కొన్ని ఇందులో మిస్ అవుతుంది అనమాట కెమెరా ఇది తీయడం అది తీయడం కూడా.
అక్కడ నుంచి అటు
కూర్చున్నాం రోప్ వేలో వెళ్తున్నాం. మా శ్రీమతి, నేను, ఇంకెవరు, మా
యా
ఇక్కడ రోప్వేలో ఎక్కినాం.
హైమ కూర్చున్నాం. ఈ పక్కకి నా పక్కకి ఎవరు కూర్చున్నారో మరి చూడలేదు.
ఇక్కడ ఉంది గంగా వెనకాల. సో రోప్వే కొన్ని పోతున్నాయి క్యాబిన్స్.
వ్యూ మస్తు అంటే మాకు హలో,
ఇక మా వదిన కూర్చుందో ఎవరు కూర్చున్నారో. ఇంకా దిట్టిది అత్తమ్మ అంటే ఇక ఫొటోస్
సూపర్.
ఎక్కడున్నావు రూపా?
ఫొటోస్ అంటాను. సరే అని ఫొటోస్ తీయడము. అది పైనుంచి మాత్రం చాలా
ఇగో
ఆయన వచ్చిండు, ఫోన్
బాగుంది వ్యూ మాత్రం.
వెళ్తున్నాయి కొన్ని చూడండి
చేసిండు, ఏడున్నావు?
మొత్తం హరిద్వార్ మొత్తము కనపడుతుంది చక్కగా.
బాక్స్లు. ఓ టెంపుల్ అక్కడ ఉంది చండీమాత
ఆయన గ్లాస్ పట్టుకొచ్చిండు,
ఇవన్నీ రుద్రాక్ష
ఆలయం.
ఉన్నాడట.
చెట్లు అంటారు. ఇది ఆ పైన కనపడే
సో అక్కడ వరకు వెళ్తున్నాం అనమాట
కనీసం
టెంపుల్ వరకు
రోప్వేలో.
పది లోపానంటే పదిన్నర చేస్తే ఎట్లారా?
వెళ్ళాలన్నమాట. ఆ టెంపుల్ కనపడే టెంపుల్ మాత్రం అంజని అంజనా దేవిది అనమాట.
ఇక్కడ వెనకాల ఇద్దరి మధ్యలో చూడండి ప్లేస్.
ఆంజనేయ స్వామి అమ్మవారి తల్లిది.
ఎంత దూరం మేడం? ఆయన ఫోన్ చేస్తాను మళ్ళా.
ఇంకా సో ఇంకా వెళ్తున్నాం చూడండి.
ఆహా, ఎక్కడున్నావు ఆయనకు చెప్పడానికి ఆయన.
వచ్చేసినాం.
సో సో ఇదండి వీడియో. వన్ బై వన్ పెడుతుంటాను. సో షార్ట్స్ ఎక్కువ శాతం పెట్టినాను, కానీ ఏమేమి ప్లేస్లు వెళ్ళినామో ఒకటి తర్వాత ఒకటి పెడతా ఉంటాను. కొంచెం టైం కావాలి. ఈ రోజుకైతే ఇదండి వీడియో. Thank you. Me jyothi kamjula sagara. ఉంటానండి. నమస్కారం. బాయ్.